హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica kallempudi. ఏం చేస్తున్నానని చూస్తున్నారు? బెల్లం పాకంతో రవ్వ లడ్డు చేస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను మీకు. నేను రెగ్యులర్గా ఎలా చేస్తాను అలాగా. నెయ్యి వేసుకున్నాను, డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, జీడిపప్పు వేయించానండి. వేయించి పక్కనే పెట్టేశాను. తర్వాత ఒక ముదారు కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను. తర్వాత దాన్ని కోరేసి ఒక అర కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నానండి. రెండు కలిపి బాగా వేయించాలి నెయ్యిలో, మంచి స్మెల్ వస్తుంది. ఆ వేగే దాన్ని బట్టి కూడా టేస్ట్ వస్తుందండి. ఈ వేగేలోపు ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియోస్ యూజ్ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. బాగా వేగిపోయిందండి. తర్వాత ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను. కొంచెం లైట్గా వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి లైట్గా, ముద్దరపాకం ఏం కాదు, లైట్గా పాకం వచ్చేటట్టు దాన్ని ఉంచాను. ఆ పాకం రానిచ్చి ఆల్రెడీ నేను కొబ్బరికాయ తురుము, తర్వాత ఉప్మా రవ్వ వేయించాను కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపానండి. టేస్ట్ అయితే చెప్తే నమ్మరు, చాలా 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 బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం యాలకుల పొడి వేసుకోండి అందులోని. బాగా కలిపేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, అవన్నీ వేసేసి కొంచెంసేపు అలా పొయ్యి మీద ఉంచండి. ఉంచిన తర్వాత దగ్గరికి అయిపోద్ది మనకి. దగ్గరికి అయిపోనిచ్చి పక్కన స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారాలి, చాలా కాలిపోద్ది అనమాట. చల్లారిన తర్వాత మనకి ఉండ ఆటోమేటిక్గా చక్కగా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టపడతారు. మళ్ళీ కూడా చేయమంటారు. ఆల్రెడీ చేసిన మరుసటి రోజుకి అయిపోయి మాకు మాకు మళ్ళీ చేయమనేసి ఇంట్లో అన్నారు. మళ్ళీ వీలు చూసుకొని చేస్తానని చెప్పాను. మా పాప అయితే చాలా ఇష్టంగా తిన్నదండి. అదిగోండి మొత్తం అన్నీ కూడా అయిపోయేవి. ఒకసారి మీరు ట్రై చేయండి. మన పాత వీడియోస్ కూడా మంచి మంచి వీడియోస్ నేను ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Jessica kallempudi ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రవ్వలాడులు రెడీ అయిపోయాయండి. ఒకసారి ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. నేను నా స్టైల్లో చేశాను, కొంతమంది పంచదారతో చేస్తారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి.